హాయ్ అండి, welcome to bhanucreations. మన ఛానల్లో వచ్చేసి ఈరోజు మానిటైజేషన్ అయ్యిందా లేదా అనే టాపిక్ అండి. మన ఛానల్లో ఇప్పుడు వచ్చేసి టోటల్గా టెన్ కే సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నామన్నమాట. ఫైవ్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. మానిటైజేషన్ అయ్యిందా లేదా అంటే ఇప్పుడు ఇంత వచ్చిందంటే అయిందని అనుకుంటారు కదా, కానీ మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదన్నమాట. ఎందుకు అవ్వలేదు అంటే అది చెప్తాను. మినీ మానిటైజేషన్కి five hundred subscribers three million views ఉంటే చాలు. కానీ మనకి ఇంత వచ్చినా కానీ ఎందుకు అవ్వలేదు అంటే అది వచ్చేసి రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసింది మనకు. జూలై ఫోర్టీన్త్ మనము మానిటైజేషన్కి అప్లై చేసాము. జూలై ఫిఫ్టీన్త్ వచ్చేసి యూట్యూబ్ అప్డేట్ అనేది వచ్చిందనమాట. టూ స్టెప్ వెరిఫికేషన్లో అంతా ఓకే అయిపోయింది, ఇంకా అయిపోతుంది లేబ్బా అనుకున్నాను. థర్డ్ స్టెప్ వచ్చేసరికి మెయిల్లో రీయూజ్డ్ కంటెంట్ అనేసి మన ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయింది. ఎందుకు అంటే మన సెలబ్రిటీస్ ఫొటోస్ వచ్చేసి నేను డౌన్లోడ్ చేసుకుని రెమినీ చేసి తర్వాత వీడియో చేసి స్లైడ్ షో మాదిరిగా అప్లోడ్ చేసేదాన్ని. వ్యూస్ బాగా వస్తూ ఉండే, ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చినాయి. ఫైవ్ మంత్స్లోనే టెన్ కే సబ్స్క్రైబర్స్ అంటే ఇంకెలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. కాకపోతే ఇప్పుడు ఇలా అయిందంటే వేరే యూట్యూబ్ ఓపెన్ చేయగానే మనకు ఓన్లీ ఇలాంటి వీడియోస్ వస్తూ ఉన్నాయి, యూట్యూబ్లో సెలబ్రిటీ ఫొటోస్ వీడియోస్ వస్తున్నాయి. వాళ్ళందరికీ అయింది కదా, మనకి ఎందుకు కాలేదు అంటారా? అదే చెప్తున్నాను కదా, జూలై ఫిఫ్టీన్త్కి మనకి అప్డేట్ అలా వచ్చేసింది అన్నమాట. అంతకుముందు అయిన వాళ్ళకి వచ్చిందేమో వచ్చిందేమో కాదు, నాకు తెలిసి కూడాను ఒక ఇద్దరికి వచ్చింది తెలిసిన వాళ్ళకే. ఇంకా వాళ్ళకి వస్తుంది కదా మనకి వస్తుందిలే అనుకుని నేను ఇలా సెలబ్రిటీ ఫొటోస్ పెడుతూ ఉన్నాను అనమాట. ముందు వచ్చేసి మన ఛానల్లో ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఉండింది. అది కాకోకుండా తర్వాత అప్పుడు అంతగా వ్యూస్ రాలేదు, సబ్స్క్రైబర్స్ కూడా రాలేదు. కానీ ఈ సెలబ్రిటీ ఫొటోస్ పెట్టినాక మనకి వ్యూస్ సబ్స్క్రైబర్స్ అంతా బాగా వచ్చినాయి. ఇప్పుడు నుంచి మనము ఏం చేయాలంటే ఓన్ కంటెంట్ మాత్రమే పెట్టాలి. Part two.